ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండలంలోని కీసర గ్రామంలో ఇటీవల మరణించిన జనసైనికుడు రామరెడ్డి గోపి కుటుంబాన్ని జనసేన పార్టీ నందిగామ నియోజకవర్గ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి పరామర్శించారు. పార్టీ తరఫున ఎల్లప్పుడూ కుటుంబానికి అండగా ఉంటామని ఆమె భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో కొరికినపాడు సర్పంచ్ బండారుపల్లి సత్యనారాయణ, కీసర టీడీపీ కార్యకర్త కుక్కల శ్రీనివాసరావు, కంచర్ల గ్రామ సర్పంచ్ చలమల మధుసూదన్ రావు, నందిగామ మండల ఉపాధ్యక్షులు చలమల సౌందర్య, జనసేన నాయకులు కొమ్మ నరేష్, పేర్న వెంకట్రావు, బద్రి, మురళి తదితరులు పాల్గొన్నారు.
కూడా ప్రయత్నం
ప్రయత్నం చేస్తాను.
ప్రయత్నం కాదు, మీరు చేయండి.
కంపల్సరీగా చేస్తాను నేను, కంపల్సరీగా విడిపోతాం విడిపోతాం.
అదే అండి, మీరు చేసి పెట్టండి, చేయండి.
ఈ కుటుంబం అంటే బాగా ఇది బాగా చాలా పేదోళ్ళు కదా.
అదే అండి, అదే అదే అండి. ఇంకా మనమే ఆదుకోవాలి వాళ్ళని.
అవును,
మా జనసేన పార్టీ తరఫున కూడా మేము చేస్తాము.
ఏం చేసినా చేసినండి, కాళ్ళు నొప్పులు
అమ్మమ్మ అయ్యో భలే పెద్దవాళ్ళు మా మీరు పెద్దవాళ్ళు, అలా అంతా చేయకూడదమ్మా, బాధేస్తుంది.
ధైర్యంగా ఉండాలి.
వచ్చాను అయిందండి. మమ్మల్ని బతికిచ్చేదే ఆడండి. మేము ఎట్ట బతకాలండి? నా కొడుకే ఆగమైపోయింది. అల్లుళ్ళు చూస్తారా మమ్మల్ని? ఆయన గారికి ఒంట్లో బాగోక మా ఇంటి పని చేయట్లేదు, మమ్మల్ని పోషిస్తారు. మేమేం చేయాలండి? మేము మా పని అయిపోయింది, ఏం చేయాలి?
ధైర్యం తెచ్చుకోవాలి, అందరూ కూడా మీరు బాగుండాలని, అందరూ కూడా మీకు ఆరోగ్యంగా ఉండాలి. తర్వాత మీరు చేయూతను అందించాలి. మా చేత నేను సాయం ఎప్పుడు చేస్తాము.
వచ్చాను అయిందండి. మమ్మల్ని బతికిచ్చేదే ఆడండి. మేము ఎట్ట బతకాలండి? నా కొడుకే ఆగమైపోయింది. అల్లుళ్ళు చూస్తారా మమ్మల్ని? ఆయన గారికి ఒంట్లో బాగోక మా ఇంటి పని చేయట్లేదు, మమ్మల్ని పోషిస్తారు. మేమేం చేయాలండి? మేము మా పని అయిపోయింది, ఏం చేయాలి?
ధైర్యం తెచ్చుకోవాలి, అందరూ కూడా మీరు బాగుండాలని, అందరూ కూడా మీకు ఆరోగ్యంగా ఉండాలి. తర్వాత మీరు చేయూతను అందించాలి. మా చేత నేను సాయం ఎప్పుడు చేస్తాము.